హలో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా సాయిధరమ్ తేజ్ గారి కొత్త మూవీ సెట్ ఇది. నేను ఈ షూటింగ్ సెట్కి వచ్చినప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అబ్బో, ఒక సినిమాకి ఈ లెవెల్లో ఖర్చు పెడుతున్నారంటే సినిమా మామూలుగా ఉండదు అని చెప్పి. అసలు ఈ సినిమా సెట్టింగ్ చూస్తే నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇంత పెద్ద సెట్ వేశారని నాకు అర్థం కాలేదు. మా ఫ్రెండ్ తీసుకెళ్ళాడు ఈ సెట్కి. ద్వారా ఇక్కడ సాయిధరమ్ తేజ్ గారి మూవీ సెట్ వేశారు, ఆయన సాయంత్రం షూటింగ్ వస్తారు, ఒకసారి నువ్వు కూడా సెట్ చూసేటట్టు అదే చూస్తానని చెప్పావు కదా, ఒకసారి వచ్చి చూడు, నీకు కూడా అర్థమైద్ది సెట్ ఏంటి అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి నేను కూడా వెళ్ళాను. నాకు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఆ రోపులు ఏంటి, అసలు ఆ క్రెయిన్లు ఏంటి, ఆ గ్రీన్ మ్యాట్ చూసారా ఎంత లాంగ్ వేసారో. నాకు తెలిసి ఇదేదో విలేజ్ సెట్ అనుకుంటా. నేనైతే మొత్తం తిరిగి చూశాను. ఈ ఇక్కడ రాళ్ళు రప్పలు కొండలు ఇవన్నీ అసలు ఈ చిన్న చిన్న గోడం లాంటివి కూడా పెట్టారు. నేనైతే మొత్తం తిరగలేదు కానీ, ఎందుకంటే అక్కడ అప్పుడే సెట్టింగ్ తయారు చేస్తున్నారు. కానీ నాకైతే ఇది బాగా నచ్చింది, కొండ మీద ఇది తయారు చేసి పెట్టారు కదా. నేను ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఎక్కి చూస్తాను, చూద్దామని చెప్పి వెళ్ళాను. లోపల చూస్తే మొత్తం అది ధర్మాకోల్తో తయారు చేశారు. ఇది మామూలుగా ఈ సెట్టింగ్ అన్నీ లేకపోతే నిజంగా అది టవర్ అనుకునేవాళ్ళు. నాకు తెలిసి ఇది సముద్రం మధ్యలో పెడతారు కదా లైట్ హౌస్, అది అనుకుంటున్నాను నేను. నాకైతే అదే అనిపించింది, లైట్ హౌస్ లాగే. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఇది ఏంటి, నిజంగానే లైట్ హౌస్ సెట్టా లేకపోతే నా విచిత్రంగా ఏమైనా తయారు చేశారని చెప్పి నేను చూశాను. ఒకసారి కూడా పైకి ఎక్కి చూద్దామని చెప్పి ఎక్కి చూస్తున్నాను. నాకైతే ఈ చెక్కలే కదా ఇరిగి పడతాయని చెప్పి భయం వేసింది. అయ్యి బాబోయ్, ఈ చెక్కలు ఇరిగి పడ్డాయి అంటే ఇంకా ఎముకలు ఉండవురా బాబు, పటపట ఇరిగిపోతాయి అని చెప్పి. కానీ పైకి ఎక్కి ఒకసారి చూద్దాం అసలు లొకేషన్ ఎలా ఉంది ఏంటని, పైన చూస్తే వ్యూ బాగుంటుంది కదా అని చెప్పి నేను పైకి చూస్తున్నాను. మీకు కూడా చూపిస్తాను అసలు పైకి ఎక్కి వ్యూ ఎలా ఉంది ఏంటంది. చూస్తున్నారు కదా, ఈ లైట్ హౌస్ మాత్రం చాలా విచిత్రంగా తయారు చేశారు. చూడండి, ఈ మెట్లు కూడా చాలా చక్కగా పాతయి అనుకుంటా. ఈ చెక్కలు కూడా చాలా పాతయి. ఎక్కితే జాగ్రత్తగా చూసుకుని ఎక్కాలి, లేకపోతే జారిపడ్డామంటే అంతే, ఎముకలు సున్నం లేకుండా ఇరిగిపోతాయి. ఇప్పుడు పైదాకా వచ్చాను, చూస్తున్నాను. ఇది చూస్తారు కదా పైనుంచి వ్యూ, సెట్టింగ్ మొత్తం క్రేన్లు, గ్రీన్లు, గ్రీన్ మ్యాటు చూడండి. అటు పక్క మొత్తం ఈ బీభత్సంగా తయారు చేశారు సెట్టింగ్ అయితే. నాకు తెలిసి ఇది ఒక విలేజ్ సెటప్ అనుకుంటా, లేకపోతే ఇది విలేజ్ సెటప్ పక్కన ఏదన్నా సముద్రంలో మధ్యలో ఒక విలేజ్ ఉండి దాని దగ్గర సెట్ వేసి పెట్టారన్నట్టున్నది. చూశానైతే ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.